Ready to move in premium triplex villas at ఏపీఆర్ ప్రాజెక్ట్స్ హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ బెంగళూరు రోజు మనం హెగర్బాల్ ప్లేస్కి వచ్చాం మొన్న మన స్టూడియోకి అరుణ్ కుమార్ గారు వచ్చారు కదా యూత్ ఇన్స్పిరేషన్ అయిన అరుణ్ కుమార్ వాళ్ళు ఆయన ఫుడ్ బిజినెస్ బీపీక్యూ ఇండియా రైడ్ ఎలా స్టార్ట్ చేశారో అవన్నీ చూసుకున్నాం సో ఆయనకున్న ఇంట్రెస్ట్ ప్యాషన్ అవర్ అనదర్ ప్యాషన్ ఈస్ బైక్స్ బైక్స్ వింటేజ్ బైక్స్ దాన్ని రీమోడలింగ్ చేసి ఆయనకున్న ప్యాషన్ని మనకు చెప్పారు సో ఆయన రిక్వెస్ట్ చేసి ఆయన దగ్గరికి ఇప్పుడు రోజు వచ్చాం ఆ బైక్స్ ఎలా తయారు చేస్తారు ఆయన రీమోడలింగ్ ఎలా చేయించారు అవన్నీ కూడా చూద్దాం అంతే కాకుండా ఆయన రైడ్ కి రైడ్కి కి ఏదైతే బైక్ ఇస్తున్నారో ఆ మోడల్ కూడా ఎలా ఉంటాయి కూడా చూద్దాం ఈ రోజు హాయ్ హాయ్ ఈరోజు మళ్ళీ చెప్పారు కదా మీరు బైక్స్ ఎలా తయారు చేస్తారు ఈ ఫ్రాంచైజ్ దానికి ఎలా ఇస్తారు ఇది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇది ఇది మనం అనుకున్నాం కదా మనం కొత్త బైక్ తీసుకుని ఇట్స్ బ్రాండ్ బైక్ అండి అండ్ మనం మొన్న మాట్లాడినప్పుడు వాట్ బీ థాట్ ఏంటి అంటే ఎవరైనా ఒక ైక్ తీసుకొచ్చుకుని వెల్డింగ్ చేసేసుకుంటే అయిపోతుంది ఇప్పుడు మీరు చూస్తున్నారు సో ద కంప్లీట్ సైన్స్ బిహైండ్ ఏంటి అంటే ఒక షాక్ అబ్జర్వర్ మనకేంటి అంటే వెహికల్ షేక్ అవ్వకుండా ఉంటుంది సో ఇట్స్ కాన్ బి హంగ్ అండ్ ప్రాపర్ స్టడీ కంఫర్ట్ అనమాట ఓకే ఆల్సో యునో యువర్ మెయిన్ యు మెయిన్ దాయింట్ ద హోల్ ఇంజిన్ జాయింట్ ఓకే షాక్ అబ్జర్వర్ జాయింట్ ఓకే అండ్ ద బేస్ బాడీ జాయింట్ ఓకే సో ఇవన్నీ ప్రాపర్ గా నట్ అండ్ బోల్స్ తోటి అటాచ్ అనమాట అంటే ఎప్పుడైనా మనకి చిన్నగా అటు ఇటు ఏమైనా వాడి కొల్దాం గుంటలు వచ్చిన స్పీడ్ బ్రేకర్స్ వచ్చిన వెల్డింగ్స్ అయితే కట్ అవుతాయి బట్ నాట్ ద నట్ అండ్ బోల్ సిస్టమ్ ఓకే సో అందరూ ఏంటంటే వెల్డింగ్ చేసుకోండి ఒక ఒకసారి ఒక ఒక రోజు కాకపోయినా ఇంకొక రోజు ఇరిగిపోయింది బేసికల్లీ బాడీ వెల్డింగ్ చేస్తే बट दिस कंप्लीटली विथ नट एंड बोल्स ओके ओके एंड आल्सो एट साइड मेर चूस्ते इकडे मनकी शॉक ऑब्जर्वर शॉक ऑब्जर्वर्स ओके या सो कंप्लीट एनी काइंड ऑफ शॉक बेसिकली शॉक तट्टुकुंटुंदी ओके ओके विथ ए प्रॉपर सिंगल व्हील सिंगल व्हील एवरीथिंग सिंगल व्हील एंड द कंप्लीट ड्रिल यूनिट ओके कंप्लीट ड्रिल यूनिट एक्चुअली हम स्टोरेज इकडे वस्तुंदी या द कंप्लीट स्टोरेज यूनिट ओके ఫ్రంట్ స్టోరేజ్ యూనిట్ ఇక్కడ ఒక చిన్న రెగ్యులర్ స్టోరేజ్ యూనిట్ వచ్చింది అండ్ అంబ్రిలా యూనిట్ ఓవర్లోడింగ్ దిస్ బైక్ ఇది రెట్రో క్లాసిక్ ఎడిషన్ రెట్రో క్లాసిక్ అంటే బ్లాక్ థీమ్ ఉంది యా బ్లాక్ అండ్ కంప్లీట్లీ సిల్వర్ థీమ్ అన్నమాట కంప్లీట్ మీరు చూసుకుంటే బ్లాక్ అండ్ మీకు సిల్వరే ఏ కనబడుతుంది ఎవ్రీథింగ్ ద హోల్ బైక్ ఓకే ఓకే అంటే ఒక ప్రాపర్ రెట్రో ఎడిషన్ ఓకే అండ్ ఈవెన్ దీనికి ఏంటి అంటే మన ఓల్డ్ యు నో

ఇది టూ థన్ సింగ్ అంటే ఎందుకు దీని కొత్త వెహికల్ యూజ్ చేసామంటే కొంచెం ఆ సిల్వర్ థీమ్ కూడా బాగుండాలి కొంచెం అన్ని ఓల్డే కాదు కదా కొన్ని కూడా కొంచెం చెప్పారు కదా నాకు హెవీనెస్ క్యారీ చేయాలంటే ఇప్పుడు ఓల్డ్ బైక్స్ బైక్స్ అయితే ట్రూ వెరీ ట్రూ అండ్ రైడ్స్ కి కూడా యూనో థౌసండ్ ప్లస్ కిలోమీటర్స్ అనే సింగిల్ స్ట్రెచ్ కూడా వెళ్ళినా గానీ ఓకే ఇంకోటి ఏంటంటే నాకు ఇప్పుడు అర్థం అయింది అంటే దీనికి దీనికి స్టాండ్ అవసరం లేదు అలా ఉండి నడిపే ఎవరైనా సరే వితౌట్ స్టాండ్ అని బ్యాలన్స్ చేయాల్సిన అవసరం డైరెక్ట్ ఫ్రీగా కూర్చోవాలి డైరెక్ట్ మనకి ట్రాఫిక్ లోనే అలా ఉండిపోవచ్చు బేసిక్చు అంటే దీనికి ఇప్పుడు మనకి ఇదంతా కూడా మళ్ళీ గేర్సే కదా

అది మీరు అది ఎలా వాళ్ళు ఎలా అప్రోచ్ అయ్యారు అలా మీ దగ్గరికి దగ్గర ఎలాగంటే బేసికలీ మనం కొంచెం బాబిక్యూ బైక్స్ కానీ ఇవి కానీ లిటిల్ ఆన్ సోషల్ మీడియా మనకు కొంచెం ఇదేంటి సైడ్ కార్స్ అంటే ఓకే వీళ్ళు ఉన్నారు అని ఒక చిన్న బయట ఒక చిన్న టాక్ ఉంది సో దాని వల్ల ఏంటంటే ఇక్కడ తెలిసిన వాళ్ళు రిఫర్ చేయడం వాళ్ళకి కూడా నచ్చని మన ఇలా కావాలి అని సో దాట్స్ దే దోచ్ చేసుకున్నారు ఇప్పుడు ఆయన దగ్గర వాళ్ళ దగ్గర ఉంది ఎందుకంటే ఇప్పుడు అది వన్ ఫిఫ్టీ క్రోడ్స్ మూవీ బైక్ చాలా సూపర్ ఉంటుంది అది కూడా ఆ మూవీ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది విత్ ఆల్ ది ఎమోషన్స్ అండ్ ఎవ్రీథింగ్ ఓకే నెక్స్ట్ ఇంకోటి చూద్దాం అండి ప్లీజ్ ఇది ఎప్పుడు సార్ ఇది నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నైన్టీన్ సెవెంటీ ఎయిట్ బా ఇది పెట్రోల్ ఇంజిన్ పెట్రోల్ ఇంజిన్ ఓకే దిస్ ఇస్ ఫ్రమ్ అగైన్ అగైన్ ఫ్రమ్ డిఫెన్స్ ఫ్రమ్ డిఫెన్స్ ఓకే అవును సార్ ఓకే ఇది ఏంటి వాళ్ళు ఆప్షన్స్ పెట్టినప్పుడు తీసుకుంటారు అవును సార్ అవును ఓకే అంటే యా డిఫెన్స్ ఆప్షన్ లో ఉన్నప్పుడు తీసుకుంది సో 1978 పెట్రోల్ ఎడిషన్ ఓకే ఇట్ ఆల్మోస్ట్ లైక్ మీరు చూస్తే ఇది సిటీ అంటే ఇది మైసూర్ యా అవును మైసూర్ ఎడిషన్ ఓకే ఓకే మైసూర్ ఎడిషన్ చాలా బాగుంది అంత రస్టిక్ లుక్ ఆ పెయింటింగ్ ఒరిజినల్ పెయింటింగ్ అంతా కూడా మనం క్లియర్ అట్లానే ఉంది yes okay. okay ఇంకా ఇప్పుడు నాకు అయితే బాగా ఫేవరెట్ నచ్చింది అయితే ఇది కలర్ కానీ దీని థీమ్ న్యూ గా ఉంది బట్ అవన్నీ అన్ని ఒకటి ఉంటే ఇది న్యూ టూ క్రాస్ కంట్రీ ఎడిషన్ లాగా ప్లాన్ చేస్తామంటే లైక్ క్రాస్ కంట్రీ తిరిగినా కానీ క్రాస్ కంట్రీ యెస్ క్రాస్ కంట్రీ ఎడిషన్ ఇది ఏంటి లా లా పడ్రస్ అనేది మన క్యూబన్ రెవెల్యూషనిస్ షెగవెర్ ఫేవరెట్ బైక్ అన్నమాట ఆయన ఎప్పుడైతే యూత్ లో ఫస్ట్ బైక్ వేసుకుని హోల్ అర్జెంటీనా క్యూబా మొత్తం తిరిగారు సో అతను ఆయన బైక్ పెట్టుకున్న పేరు అనమాట ద మైటీ వన్ అని చెప్పేసి లార్మల్ డ్రెస్ అంటే ద మైటీ వన్ ఓకే అండ్ ఇది ఒక్కసారి మనం రైడ్ కి వెళ్తే ఎలా ఉంటదని రైడ్ చేసి ప్లీజ్ ఇది కాకుండా అసలు వేరే బైక్ ఇంకోటి ఉంది బైక్స్ అన్నిటికి కూడా స్టీల్ ద షో అన్నట్టు చెప్పొచ్చు అది డెఫినెట్లీ అది చూద్దాం సరే ైడ్కి చూద్దాండి దీంట్లో మనం ఇది రెగ్యులర్ బైక్ నడిపినట్టు కాదనమాట చాలా ఉంది మనం రెగ్యులర్ ఎందుకంటే ఒక యాక్చువల్లీ అవును ఇంకోటి చూస్తే నాకు కార్ లో సీట్ లో కూర్చుని ఎంత కంఫర్ట్ అయితే ఉందో అదే కంఫర్ట్ అంత చాలా కంఫర్ట్ గా ఉంది ఇక్కడ అలా ఏ ఏ ఇబ్బంది లేకుండా ఎందుకంటే ఇంకోటి ఎక్కడైనా అప్పుడు స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు కూడా నాకు ఏ డిఫరెన్స్ కనిపియట్లేదు స్మూత్ గా షాక్ స్మూత్ గా కూర్చుంటే చాలా బాగుంది ఆల్మోస్ట్ బ్యాక్ సైడ్ ఫోర్ బై ఫోర్ ఎయిట్ షాక్ అబ్జర్వర్స్ ఉన్నాయి బేసికలీ రబ్బర్ షాక్ అబ్జర్వర్స్ బేసికల్లీ ఓకే సో కంప్లీట్లీ కంఫర్ట్ ఉంది సార్ నో బ్యాక్ పెయిన్ అండ్ స్టాప్ అదే అది చాలా కంఫర్ట్ ఉంది ఇంకా ఇప్పుడు ఇలాంటి ఇంట్రెస్ట్ ఉండి ఎవరికైనా బైక్ కావాలి ఇలా రీమోడల్ చేద్దాం చేద్దామంటే మీరు హెల్ప్ చేస్తారా సార్ నేను చాలా మందికి మాడిఫై చేసి ఇచ్చాను ఫర్ లాడ్ ఆఫ్ పీపుల్ చాలా మంది బైకర్స్ ఉన్నారు సో ఇట్స్ గుడ్ సార్ ఐ ఐ ఫర్ బట్ ఫీల్ లైక్ చాలా కంఫర్ట్ ఉంది అనమాట నేను నేను ఫస్ట్ బట్ ఐ లైక్ చాలా కంఫర్ట్ ఉంది ఎక్కడ కూడా ఇంకా అలా చేయకు అలా కుదుపుతుంది బాడీ అంత పెయిన్స్ వస్తాయి బ్యాక్ పెయిన్స్ వస్తాయి అనుకున్నా కానీ చాలా స్మూత్ ఉంది చాలా ఇద్దరు హ్యాపీగా ఓకే నైస్ నైస్ ఇంతకు ముందు మనం అనుకున్నాం కదా స్టో స్టీలర్ అని చెప్పి ఇది చెప్పుకోవాలి స్టో స్టీలర్ అంటే ఇది ఆల్మోస్ట్ నైన్టీన్ సెవెంటీ టూ సార్ సెవెంటీ టూ బైక్ డీజిల్ ఇంజిన్ బైక్ ఇంకొక స్పెషల్ ఉంది అది చెప్తే షాక్ అవుతారు అందరు అది ఏంటంటే ఎన్ని కిలోమీటర్స్ ఇస్తా సార్ ఇది సార్ ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ మైలేజ్ ఇప్పుడు ఏ బైక్ కూడా ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఏ బైక్ ఈవెన్ స్ప్లెండర్ అతి తక్కువది తీసుకుని హై మైలేజ్ కేటరీ చేస్తున్నా కూడా ఇవ్వదు లేదు సార్ లేవు బట్ డీజిల్ ఎస్ బట్ స్టిల్ అనేది చూడొచ్చు ఇది ఇంకా రన్నింగ్ కండిషన్ లో ఉంది డీజిల్ ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ అంటే ఇట్స్ నాట్ ఏ బట్ ఇంకా దీంట్లో చాలా డిఫరెంట్ చాలా చాలా థింగ్స్ చూడొచ్చు స్పెషాలిటీ స్పెషాలిటీస్ ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు ఇంకా చెప్పాలంటే గ్రీవ్స్ గ్రీవ్స్ అనుకుంటే చూస్తూ ఉంటాం ఫ్యాన్స్ అవి ఉన్నాయి అదే కంపెనీ గ్రీవ్స్ మోడల్ ఇది ప్లస్ ఇక్కడ చూడొచ్చు మనం ఇది కిక్ రోడ్ ఇక్కడ ఉంది నెక్స్ట్ గేర్ ఇటు సైడ్ ఇచ్చారు నెక్స్ట్ న్యూట్రల్ ఇది ఇక్కడ ఉంది సో అట్టి సైడ్ అటువైపు వచ్చేటప్పటికి బ్రేక్స్ అవన్నీ ఉన్నాయి అన్నమాట మీరు చెప్పండి ఇంకా దీని స్పెషల్ ఏమున్నాయి సార్ కంప్లీట్ ఎయిర్ ఫిల్టర్ గానీ ప్రాపర్ మెటల్ బాడీస్ సార్ అంటే ఇప్పటికి ఆల్మోస్ట్ ఆల్ ద వెహికల్స్ ఆర్ మెటల్ బాడీస్ ఓకే ఇప్పటి వరకు ఇది ఏంటండి ఈ పక్కన ఉంది అదేంటిది ఫిల్టర్ అయితే సార్ ఎయిర్ ఫిల్టర్ సార్ ఎయిర్ ఫిల్టర్ సో బేసికలీ మనకి ఎయిర్ ఫిల్టర్ ఎయిర్ ఫిల్టర్ ఆయిల్ ఫిల్టర్ ఓకే యూనో ఇట్స్ ఇట్స్ కంప్లీట్లీ డిఫరెంట్ మెకానిజం సార్ ఆల్ టుగెదర్ ఓకే ఓకే సో అటుపక్క అంతా ఇంజిన్ ఉంది అట్ సైడ్ మొత్తం ఇంజిన్ అండ్ కంప్లీట్ గేర్ సిస్టమ్ అండ్ స్టఫ్ బ్రేక్స్ కానీ ఓకే అండ్

చాలా బాగుంది ఓకే చూశారు కదా ఇప్పుడు దాకా మన అరుణ్ వర్మ గారు ఫ్యాషన్ ఏంటి ఆయన ఫుడ్ బిజినెస్ లో ఏం చేశారు నెక్స్ట్ ఈ బైక్స్ తోటి ఆయన రీమోడలింగ్ చేసి అవన్నీ ఎలా చేశారు మీకు కూడా ఏమైనా ఇంట్రెస్ట్ ఉండి మీకు ఏమైనా రీమోడలింగ్ చేయించుకోవడానికి ఆయన ఏమన్నా హెల్ప్ కావాలంటే కూడా ఆయన రీచ్ అవుట్ అవ్వచ్చు సో ఇది చూశారు కదా ఈ రోజు మన బైక్ కలెక్షన్ అంతా डीजल डीजल इंजन में तो राइट साउंड थोड़ा डिफरेंट होता है प्लीज डू लाइक शेयर एंड सब्सक्राइब वन टीवी बांग्ला